Hello friends, నమస్తే నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? అయితే బాగున్నారా? బాగుండాలనే కోరుకుంటున్నాను. ఇదిగోండి చూడండి, నేను పనిచేసే Schoollo అయితే ఒక ఫంక్షన్ ఉన్నింది. పిల్లలు అలా లాస్ట్ డే పిల్లలకి స్కూల్ అయ్యేటప్పుడు, టీచర్లకి స్కూలు అయిపోయేటప్పుడు ఫంక్షను. ఇది ఫంక్షన్ హాలు. నేను వర్క్ చేసే Schoollo ఇలా రెడీ చేస్తారు ఫంక్షన్ హాల్ అయితే. అందుకని ఈ ఫంక్షన్ హాల్ చూపించాలని చెప్పి video అయితే నేను అప్లోడ్ చేశాను. ఒకసారి అయితే చూడండి ఫ్రెండ్స్. flowers డెకరేషన్ అంతా ఇలా ఉంటుంది. బెలూన్స్తో చాలా చక్కగా ఉంది కదా, బొమ్మ పెట్టి అలా ఉంటుంది చూడండి. ఇలా రెడీ చేస్తారు Schoollo అయితే. చిన్నపిల్లలు కాబట్టి బెలూన్స్ అవి, flowers అయితే అవి చాలా కాస్ట్లు ఉంటాయి. అందమైన పూలతో ఇలా డెకరేషన్ అయితే చేస్తారండి. తెల్ల పూలు, రోజ్ పూలు అలా. అందుకని ఈ video బాగుంటుందని చెప్పి నేను ఎలా రెడీ చేశారో మీరు కూడా చూసినట్టు ఉంటుంది కదా, అందుకని చెప్పే నేనైతే video అయితే తీసి అప్లోడ్ చేస్తున్నాను. అందుకనే ఈ video ఎలా చేశారో చూడండి, స్కిప్ అయితే చేయొద్దు, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, అందమైన flowers చూడడానికి కూడా అందంగా ఉంది కదా, అందుకని video అయితే తీసి అప్లోడ్ అయితే చేశాను నేను Schoollo వర్క్ చేసేటప్పుడు. నేను పనిచేసే Schoollo ఇలా ఉంటుంది డెకరేషన్ అని చూపించడానికైతే video అప్లోడ్ చేశాను. చూడండి ఎలా ఉందో ఒకసారి మీరు కూడా చూసినట్లుంటుంది కదా, ఎట్లా డెకరేషన్ చేస్తారు ఏమి ఎలా ఉంటుందని. అందుకనే మీకు video తీసి పెట్టాను అనమాట నేను. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది, ఓకేనా ఫ్రెండ్స్? అందమైన flowers చూడండి. నేను పనిచేసే Schoollo rose రోజా పూలు, తెల్ల రోజా పూలతో. Okay, bye friends, bye bye.